Hey guys, welcome back to Naveen Bandari official channel. Today news ఏంటంటే, మహబూబ్నగర్లో జరిగిన సంఘటన ఏంటంటే, తండ్రిని కొట్టి చంపిన కూతుర్లు, ప్రియుడితో కంటిన్యూస్గా ఫోన్ మాట్లాడొద్దని తండ్రి మందలించాడు. మందలించిన అయినా వినకపోవడంతో ప్రియుడితో చిన్న కూతురు అండ్ అక్క, తల్లి వీళ్ళు ముగ్గురు కలిసి తండ్రిని కొట్టి చంపారు. అతి కిరాతకంగా కాళ్ళు చేతులు కట్టి చంపారు. ఇలాంటి సంఘటన జరగడం అనేది మరీ ఘోరంగా ఉంది. ఈ న్యూస్ని బట్టి మనకు తెలుస్తుంది ఏంటంటే, మానవ సంబంధాలలో విలువ లేకుండా పోయింది. అటు తండ్రి అయినా సరే, ఇటు పిల్లలైనా సరే, ఎటు ఇంత కిరాతకంగా ఒక తండ్రినే హతమార్చి మరి ప్రియుడి కోసమని ఇంత కిరాతకంగా వారికి సహకరించిన అక్క, తల్లి మరి ఇంత కిరాతకంగానా? మానవ సంబంధాలు ఎటుపోతున్నాయి? మన సంబంధాలు ఎటు పోతున్నాయి చెప్పండి, మీరే చెప్పండి. ఇలా జరుగుతూ ఉంటే మనకు ముందున్న వ్యవస్థ ఎలా అవుతుంది అనేది మనకి ఇప్పుడే అర్థమవుతుంది. ముందు ముందు మన ముందుండే మన మానవ సంబంధాలు కూడా కరెక్ట్ ఉండవు. మన రిలేషన్లోనే శత్రువులు ఉంటారు, అర్థం చేసుకోండి. మన పక్కనే మన రిలేషన్లో కూడా నమ్మకం ద్రోహం చేసే వాళ్ళు ఉంటారు. అది మన కూతుళ్ళైనా మన ఎవరైనా సరే నమ్మించి మోసం చేసే వాళ్ళు ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. అందుకనే ఈ వీడియో రికార్డ్ చేసిన, ఎందుకంటే ఇలాంటి ఘోరాలు ఇంకింకా చాలా జరుగుతున్నాయి. ఈ కాలంలో అనేది ఇది ఫ్యాషన్ అయిపోయింది. ఒక తండ్రిని హతమార్చడం అంటే మీరే అర్థం చేసుకోవాలి. అది కూడా కూతురు, మళ్ళీ చిన్న కూతురు, అక్క, తల్లి. ఇదేనా మన కాలం? మన కాలంలో ఇలా జరిగితే మానవ సంబంధాలు మొత్తం మట్టి కలిసిపోతున్నాయి. కాబట్టి మీరైనా ఇకనైనా ఈ మానవ సంబంధాలు ఎలాంటివో, మన పక్కనున్న సంబంధాలు ఎలా ఉన్నాయో చూసుకొని ఆలోచించి మెదలండి. ఎందుకంటే మన పక్కన్నోళ్ళు మన వాళ్ళు కాదు, ఎప్పుడు మనతో మలుచుకుంటారో తెలియదు. కాబట్టి ఇకనైనా మంచిగా ఉండండి, మానవ సంబంధాలను కాపాడుదాం, అందరం మంచిగా ఉందాం. చూస్తూనే ఉండండి Naveen Bandari official channel. Thank you, thank you very much.